డబ్బు అంటే ఆశ లేదు, అధికారం అంటే ఆశ లేదు. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నమ్మిన నమ్మిన వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ప్రాణం కూడా ఇచ్చేస్తారు. గేమ్ చేంజర్ ఆడియో ఫంక్షన్లో పవన్ కళ్యాణ్ గారు పదే పదే అభిమానులు పదే పదే చెప్పుకుంటూ వచ్చారు.
పదే.
ఇంటికి వెళ్ళేటప్పుడు జాగ్రత్త, మీకోసం మీ అమ్మా నాన్నలు చూస్తున్నారు, వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి అని పదే పదే చెప్పుకుంటూ వెళ్ళారు. కొంతమంది వెర్రితనమో వెర్రి అభిమానమో తెలియదు. Game changer audio function pre releasing function అయిపోయిన తర్వాత ఇంటి ఇంటికి వెళ్ళే మార్గంలో రాజమండ్రి నుంచి కాకినాడ వెళ్ళే దారిలో ఇద్దరు యువకులు యాక్సిడెంట్ అయి చనిపోయారు, లారీ గుద్ది చనిపోయారు. అది విన్న పవన్ కళ్యాణ్ గారు చాలా బాధపడి తక్షణమే వాళ్ళకి ఆర్థిక సాయం చేశారు. ఒక్కో మనిషికి ఐదు లక్షలు పది లక్షలు సాయం చేశారు ఇద్దరికి కలిపి. పోయిన ప్రాణాన్ని తిరిగి తీసుకురాలేరు కదా. గత ప్రభుత్వం చేసిన తప్పుదాని వల్లే చనిపోయారని తెలుస్తుంది. రోడ్లు సరిగ్గా వేయకపోవడం, ఆ రోడ్ల పనులు ఇంకా జరుగుతున్నాయి, ఆ రోడ్ల వల్లనే చనిపోయారని. కానీ యువత కూడా కొంచెం కేర్ఫుల్గా వెళ్ళాల్సింది. కానీ అయింది ఏదో అయిపోయింది. కానీ పవన్ కళ్యాణ్ గారు చాలా బాధపడుతున్నారు.